డాంగ్‌ఫెంగ్-5 అనే ఒక అతిపెద్ద రాకాసి, ఒక మాసివ్ అండ్ డెడ్లీ క్షిపణిని, ఒక మిస్సైల్ని తియానన్మాన్ స్క్వేర్ అనే చోట సెప్టెంబర్ 3వ తారీఖున చైనా తన యొక్క విక్టరీ డే పెరేడ్లో ప్రదర్శించిన భయంకరమైన క్షిపణి. ఈ క్షిపణి ద్వారా ఇటు అమెరికాకి ఇటు ఇండియాకి ఇండైరెక్ట్గా భయానకమైన వార్నింగ్ ఇచ్చింది. ఇది ఇన్విన్సిబుల్ వెపన్, ఓడింప శక్యం కాని క్షిపణి, దీని ద్వారా ప్రపంచమంతా నేనే గెలుస్తానన్నట్టు అక్కడ డ్రాగాన్ చైనా ఒక అతిపెద్ద వార్నింగ్ ఇచ్చేసిందండి. చాలా దారుణమైన క్షిపణి అనమాట. ఈ డాంగ్ ఫెంగ్ 5C లేదా డాంగ్ ఫెంగ్ 1 నుంచి డాంగ్ ఫెంగ్ 31, డాంగ్ ఫెంగ్ 27, డాంగ్ ఫెంగ్ ఇలా డాంగ్ ఫెంగ్ సిరీస్ ఉంటాయండి. డాంగ్ ఫెంగ్ అంటే చైనా భాషలో ఒక ఈస్ట్ విండ్ అని అనమాట, ఒక తూర్పు గాలి. వాళ్ళ దగ్గర తూర్పు గాలికి మనకు ఋతుపవనాల్లాగా వాళ్ళకి తూర్పు గాలి చాలా భయంకరమైన గాలులు వస్తాయి అన్నమాట, టైఫూన్స్ లాగా. అలాంటి గాలి పేరు పెట్టింది ఇది తూర్పు గాలి, ఇది వచ్చిందంటే సర్వనాశనం అని పెట్టిందనమాట డాంగ్ ఫెంగ్ అంటే.